Mulugu జిల్లా వ్యాప్తంగా 120 గ్రామాలలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలిపారు. ములుగు జిల్లా జగ్గన్నపేట గ్రామంలో సుమారు కోటి 25 లక్షల నిధులతో 5 గ్రామాల్లో చేపట్టిన పలు అభివృద్ధి పనులను మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జిల్లాలోని 7 గ్రామాలను దత్తత తీసుకుని గ్రామ సభలలో ప్రజలు నిర్ణయించిన పనులను పూర్తి చేస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కైలాష్ నేత మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అణగారిన వర్గాల నుంచి వచ్చి మనకు రాజ్యాంగాన్ని అందించారని తెలిపారు. బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడిన మహానుభావుడని కీర్తించారు.
యొక్క భారత రాజ్యాంగాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు తీసుకెళ్లి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే విధంగా అవేర్నెస్ ఇస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి హక్కులను, చైతన్యాన్ని కల్పించే విధంగా 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టబోతున్న సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుతూ, పేదల కోసం, పేదల హక్కుల కోసం, బడుగుల కోసం, బడుగు వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతుందని.